నాకు అదృష్టం దురదృష్టాల మీద నమ్మకం లేదు, కానీ ఒక మంచి అవకాశం అంటా నేను. ఏమిటి అంటే, ఈ గొడవలన్నీ మొదలు కాకముందే నేను చాలా కాలం కింద రిటైర్ అయ్యాను.
చెప్పేసే పాటే.
నేను రిటైర్ అయినప్పుడు మా మిత్రులు, మా కొలీగ్స్ అన్నారు, సార్ మీరైతే మంచి టైంలో పనిచేశారు, మంచి టైంలో వెళ్ళిపోతున్నారు, ఇక మా పరిస్థితి ఉంది అని వాళ్ళు దిక్కులు చూసుకుంటుండేవాళ్ళు. ఏం కాదులేవయ్యా, చేస్తూ ఉండండి మంచిగా అని నేనేదో చెప్పి బయటపడ్డాను. కానీ అప్పుడు ఇంత విషమ పరిస్థితులు లేవు.
ఓకే,
అవన్నీ ఈ మధ్య కాలంలోనే కదా, 11-12 ఏళ్లలో ఇంత కలుషితమైపోయింది అనండి.
అవును.
మీరు ఏమంటారో ఆ మాట మాట్లాడండి, కానీ అంతకుముందు ఇవి లేవు.
మరి మీ దగ్గరికి ఈ సమస్యతో వచ్చేవాళ్ళు, సార్ మీ కాలంలో బాగుండింది, మీరు ఏం చెప్పినా పిల్లలు వినేవాళ్ళు, సరే పాటిస్తారా పాటించారా పక్కన పెట్టండి, కానీ ఇప్పుడు నోరు తెరిచి
ఇప్పుడు పరిస్థితులు మారినాయి కదా.
అప్పుడు మీరు ఏం సలహా ఇస్తారు? ఇప్పుడు టీచర్లు, ఇప్పుడు అధ్యాపకులు తమ వృత్తిని జాగ్రత్తగా అవాస్తవం అని తెలిసినా కూడా, నేను మొన్ననే కొప్పర్తి గారిని ఇంటర్వ్యూ చేశాను. చేస్తే ఆయన ఏమంటారంటే, నాకు అబద్ధాలు చెప్పాల్సిన వచ్చినప్పుడు నేను చాలా దుఃఖపడతాను. ఇది నాలుగు గోడల మధ్య పిల్లలకి పుస్తకాల నిండా అబద్ధాలే ఉన్నాయి, బట్ నేను బోధించక తప్పదు, అయితే ఆ అబద్ధాల వెనక వాస్తవాలు నేను చెప్పే ప్రయత్నం చేశాను అని ఆయన అన్నారు. అట్లాంటి ఇబ్బంది పడే ఈ తరం అధ్యాపకులకి, టీచర్లకి, వాళ్ళు విసిగిపోయి ఉన్నారు, మాకు వద్దు ఈ వృత్తి అనే పరిస్థితికి వచ్చేసింది.
అవును,
వాళ్ళకి ఏం సలహా ఇస్తారు మీరు మీకున్న అనుభవాన్ని బట్టి?
I agree with that. అయితే మనం కొంత డివోటెడ్గా పనిచేయాల్సి ఉంటుంది. నాకేం తోచింది అంటే, ఇప్పుడు చాలా అనవసరమైనవి పనికిరానివన్నీ సిలబస్లో పెట్టారు. అవి ఎట్లా చెప్పాలని వీళ్ళేమో తలగొట్టుకుంటున్నారు. ఇప్పుడు సిలబస్లో ఉంది కాబట్టి మాట్లాడక తప్పదు, చెప్పక తప్పదు. క్లాస్ వరకు అది చెప్పి బయటపడండి, కానీ ఇది అయిపోలేదు, దీని తర్వాత కొంత ఉంది అని క్లాస్ బయట
మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా దగ్గరికి రండి,
నా దగ్గరికి రండి. ఇప్పుడు నేను నా అనుభవం చెప్పా కదా, పిల్లలందరూ నా దగ్గరికి వచ్చేవాళ్ళు. అట్లా వాళ్ళను వేరే కూర్చోబెట్టుకొని చెట్టు కింద కూర్చోబెట్టండి, క్లాస్ రూమ్ కాదు.
బాగుంది.
క్లాస్ రూమ్లో అయితే మీరు అఫీషియల్ లుక్ వస్తుందేమో, చెట్టు కింద ఎక్కడో కూర్చుంటే మిమ్మల్ని అడిగేవాడు లేడు కదా. You are free bird, వాళ్ళు కూడా ఫ్రీ బర్డ్స్. సో కూర్చొని, అరే సిలబస్ ఇట్లా తయారు చేశారు, మూర్ఖంగా ఉంది అది, మీరు అది చదువుకొని పరీక్షలు రాసి మంచి మార్కులు తెచ్చుకోండి, అంతవరకే. అది మీకు జీవితంలో ఉపయోగపడదు. జీవితంలో ఉపయోగపడేది, ఆలోచింపజేసేది, మిమ్మల్ని విజ్ఞతతో వివేచనతో ముందుకు తీసుకుపోయే విషయాలు ఇవి. ఇవి నేను మీకు కొన్ని చెప్పదలుచుకున్నాను, జాగ్రత్తగా వినండి, నోట్ చేసుకోండి అని మీరు అక్కడ కూర్చోబెట్టి చెప్పండి.
నేను బయట ఉపన్యాసాలు చెప్పినా కూడా ఇవే చెప్తున్నా. You have to devote some time, extra time. ఎందుకు? మనల్ని శాసిస్తున్న ప్రభుత్వాలు ఇంత మూర్ఖంగా ప్రవర్తిస్తున్నాయి కాబట్టి మనం తెలివిగా ప్రవర్తించాలి.